Vijayawada Kanakadurgamma పుట్టిల్లు నమ్మిన వారి ఇంట ఆవిడ కొంగు బంగారంలో నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలు. ఆవిడ ప్రతిరోజు vijayawada నగరం సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండ మీద రాత్రి నిద్రించే వాళ్లలో కొందరికి ఆవిడ కాళ్ల గజ్జెలు చప్పుడు వినబడుతుంది. 1955వ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. vijayawadaలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు, కాయ కష్టం మీదే బ్రతికేవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదలయ్యింది. ఈయన రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గరే ఉండేవాడు. ఎవరన్నా వస్తే తన రిక్షా ఎక్కించుకుని వెళ్ళటానికి. అలా ఉండగా ఒక రోజు రాత్రి ఆట ముగిసే సమయంలో ఈయన మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక పెద్ద ఆవిడ ఎర్రటి చీర నుదుటిన పెద్ద బొట్టుతో వచ్చి ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుందంటారు కదా, నీకు భయమేయట్లేదా అని అడుగుతుందామె. అంటే దానికి సమాధానంగా ఆ రిక్షా వెంకన్న, ఆవిడ మా తల్లమ్మ, తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకమ్మా అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనక నుండి సమాధానం లేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూడగా ఆమె రిక్షాలో ఉండరు. చుట్టూ చూడగానే పక్కనే ఉన్న అమ్మవారి గుడిమెట్లెక్కుతూ ఉంటారామె. అదేంటమ్మా డబ్బులివ్వలేదు అని అనగా, నీ తలపాగలో పెట్టాను చూడు అంటుందామె. అతను తన తలపాగా చూసుకోగా అమ్మవారు బంగారు గాజులు ఒక పక్క, 10,000 రూపాయల నోట్లు మరో పక్క ఉన్నాయి. వెంటనే ఆయనకి అర్థమైంది తన రిక్షా ఎక్కింది అమ్మలగన్న అమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలుపెట్టాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఏమైంది ఏంటి అని అడగగా వారికి జరిగిందంతా చెప్పేసరికి వచ్చింది అమ్మవారే అని అందరికీ అర్థమవుతుంది. ఇలాంటి ఎన్నో సంఘటనలు జరిగాయి. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అని పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారు.